మూడు జతల ఎంత ఈ రేటు?
1.30 ఇవి కడపలు.
1.30. ఇంకా ఎక్కడ కనిపిస్తున్నాయా ఎడన్నా దగ్గరలో? ఇంకా రెండు జతలు ఎక్కడ ఉన్నాయి?
ఇంకా రెండు చేతులు అక్కడ డౌన్లో కిలారి.
అవునా? కిలో రెండు నెంబర్ రేపు 81.
81 25 62 79 39 మలగవేలు దివాకర్.
ఓకే, ములగవాళ్ళ దివాకర్ గారు. ఎంత చెప్పినాంనా?
160 చెప్పిన.
1.60. నెంబర్
6305775471.
ఇవి 1,40,000, 143, 1,40,000. నెంబర్ అన్నదేనా రెండునా? ఓకే ఓకే. ఇద్దరు నచ్చావు నీకు?
బుడ్డని నచ్చాడు.
బుడ్డని నచ్చాడునా నీ యావ? ఎవరండి మీది?
5 రూపాయలు.
ఖైరూపుల నుంచి వచ్చారు. మీ పేరు?
నార.
నాగరాజు. ఎద్దులు బాగున్నాయి ఇవి? బాగున్నాయి. ఎంత ఏమైనా ధర చెప్పారా? ఇంకా చెప్పలేదు. జత ఏం చెప్పినారు? ఎంతట?
1.90.
95,000.
1.95.
1,95,000. ఓకే. ఈ జోడి ఏం చెప్పినాము? 1,85,000, 1,85,000, 1,85,000. నెంబర్ కంపాడు బుడ్డన గారిది. గత రోజుల్లో కూడా వీళ్ళ గ్రామ స్థాయిలో కూడా గిరక పోటీలు ఆడించారు. అంత భరోసా ఇవ్వగల కంపాడు బుడ్డన్న గారు. ఆయన నెంబర్ 9704177768. ఆయన నెంబర్ వచ్చి 9704177768. చాలామంది ఇప్పుడు సరదాగా మరి పోటీలకు ఆడతామంటారు. మీ పసులు అట్లా పనిచేస్తాయా?
మేము చూసినాము, కడితే లెక్క తెచ్చిన మళ్ళీ చెప్తారు, తెస్తాము.
అవును,
మామంటే కట్టలేం, కట్టము.
అది మరి మనం కట్టి చూసుకోవాలంటే
తెచ్చిలేం అంత ఊర్లో వచ్చి కట్టు చూసుకునవచ్చు, పోతే తెచ్చుకునవచ్చు, పోకుంటే.
అంతే అంటారా? ఓకే, రైట్ రైట్ రైట్. ఇది అన్నమాట. ఆ విధంగా భరోసా ఇచ్చారు అన్నగారు. కంపాడు హుసేన్ గారు ఎద్దు ఇది. ఏం చెప్పినాం ఇది?
1,25,000.
1,25,000. యాభై కందనాథ.
కందనాథ్.
నెంబర్ చెప్పు.
93 98 48 27 06.
ఏం చెప్తున్నాను?
135.
1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ రేపు
70 26 27 15 85.
ఓకే. ఏం చెప్పినావు నా సదనా? ఏం చెప్పినాం? 123, 1,20,000, 1,20,000. నెంబర్ రేపునా?
63 02 96 38 81.
63 02 96 38 81 81. ఏం చెప్పినాం?
68 చెప్పినాను.
ఎవరు?
దోస్తులడికి
గోసులోడికి ఎక్కడైతే కసారంపాటు.
కసారం పక్కన.
నెంబర్ రేపు.
9959843715.
ఓకే చెప్దాం మరి ఎవరికన్నా.
68.
68,000, 68. ఏం చెప్పినాం మేము?
70 నుంచి చెప్తాను.
78. సింగిలా?
Single.
Number
9391594404.
Okay. 9391 594404.
594404.
Okay. ఆహా. ఏం చెప్పినావునా?
140.
143, 1,40,000. ఎవరు?
3 8247712464.
ములుగుందమ్మా. నెంబర్
115.
115, 115, 1,15,000, 115. నెంబర్ నమస్తే బాయ్.
80 08 48 74 62.
80 08 48 74 62. Okay.
Guarantee కట్టి చూపిస్తాను నీకు.
అది చెప్పినాను.
150నా.
150. నెంబర్ చెప్పండి.
80 74 62 31 75.
ఓకే. బండగిత్తలు నీ అవ్వ బండ పగలఫాలు కొడితే మాత్రం. ఏం చెప్తున్నా?
110 చెప్పినాను.
115, 1,15,000. నెంబర్ ఎప్పుడు?
766 000 58 48.
766 000 5848. ఏం తోకలేమే కొండ పెంజర్లే ఇవి. వాయమ్మ.
115 చెప్పినా కదా.
నువ్వు ఏడను పోయి ఎద్దులు అమ్ముతావు, సెట్టింగ్ ఉండవే. ఒకటే సెట్టింగ్ రెండు.
ఏం చేస్తాం కాశీమన్న?
1.20
1,20,000, 1.23. ఈ జత కంటే గత రోజుల్లో చూసాం కదా ఏ విధంగా వెళ్ళిపోయాయనేది. మరి ఈ రోజు కూడా అంతే రీతిలో తీసుకొచ్చినటువంటి కంబలదిన్ని రామంజన్ గారు. నెంబర్ చెప్పండి.
6300538858.
6300538858. 1 1 15, 1,15,000.
15
నెంబర్ రేపు 62 81 38 51 71.
62 81 38 51 71.
సింగలా?
అవునన్నా, సింగిల్.
ఏం చెప్పినారు?
85 చెప్పినా.
85,000, 85,000. ఏమైనా పలతా ఉందా?
6 బళ్ళు.
6 పళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే కృష్ణగిరి మండలం అమకతాడు.
కృష్ణగిరి మండలం అమ్మకతాడు.
అమకతాడు.
ఓకే. ఎటువైపు వెళ్తుందండి ఇది?
రెండు వైపులు.
రెండు వైపులు వెళ్తుంది. నెంబర్ చెప్పండి.
99 08 36 88 16.
16. ఓకే. కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నది. నమస్తే.
ఇవేనా? 1.50 చెప్పాము.
1.50. ఏం చెప్పినారు అవునా? 1.40, 1,40,000, 143. ఇదే 1,25,000, 1,25,000. పళ్ళతో ఉన్నాయి ఇవి ఏమన్నా రెండు? ఇవి 4 బళ్ళు ఇవి వేసినాయి. ఓకే. ఏం చెప్పిన? 1.50, 1,50,000, 1.53, 1,50,000. ఏం చెప్పినా సోమన?
సైజులు లేవు.
1.35. ములుగుందం సోమన గారివి. మరి ఆయన 1.35 చెప్పారు కదా, చూసుకోవచ్చు. రెండు జతలు కూడా ఆ వ్యవసాయానికి ఏ విధంగా వెళ్తాయండి?
Guarantee sir.
అవునా? ఓ నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
Okay right. Benigeri Ravikumar గారు. ఓకే. 1.50 అవి? నెంబర్ చెప్పు.
96 18 34 10
96 18 34 10 30. ఎవరు?
దేవునిపల్లి.
దేవునిపల్లి నుంచి వచ్చారు. ఏం చెప్పినారు?
175.
1,75,000, 1,75,000, 1,75,000. ఎవరు?
ఇడుపునకల్.
ఇడుపుని కలవ. నెంబర్ చెప్పండి.
88 97 10 99 18.
88 97 10 99 18. ఓకే.
నెంబర్ రేపు 6281 అనా 8000 అనా రా 76.
62 81 8000 76 76.
ఏమో సరకట్ట కలిసింది ఈరోజు. అందులో కూడా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అరకు కట్టడం కూడా మొదలైనది పత్తికొండ మార్కెట్లోన. ఏం చెప్తుంది?
68.
68 ఒకటే, రెండు పక్కలు వస్తుందా? 68,000, 68. ఇది 53. ఉన్నాయి ఉన్నాయి. ఏం చేస్తావు?
130 చెప్తే.
135, 1,35,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్ని పల్లె.
కడలు వేసిన. నెంబర్ రేపు
63035459.
6303545926. ఎంత రేటు?
60.
లక్ష 1,60,000, 163. ఆయన ఎద్దుల యజమాని అంకలప్ప గారు, ఆడ ఎన్నికలు ఉన్నారు కదా ఆయన. మలగోల గురునాథ్ గారి జత ఇది. మరి అడుగుదాం ఈ జత ఎంత చెప్పినారనేది. ఏం చెప్పినాంనా?
ఇవి 1.50 చెప్పినాను.
అవి
అవి 2.10 చెప్పినాను.
210, 150, 210. దా నెంబర్ రేపు 91
91 82 82 58 62 76.
82 58 62 76. చూశారు కదా. ఇది ఎంత రేటు?
ఇది 158.
158. ఈ మూడు జతలు ఏ జత కావాలని కూడా మళ్ళీ గురునాథ్ గారిని మీరు సంప్రదించవచ్చు.
ఈ పాడి కానీ
ఈ కోడి కూడా ఈ దూళ్ళ ఏం చెప్పినారు?
ఇవి 125.
125, 1,25,000, 1,25,000. ఓకే.
165.
165. ఎన్ని వేసుకొచ్చిన జతలు?
ఆరు జతలు.
ఇది ఒక జత. ఇంకా
ఇవి రెండు జతలు.
ఇవెంత రేటు?
155.
155. ఇంకా వాడు పట్టుకుని పెద్ద మనిషి అవి ఎంత?
ఆడ ముందరవి అవి ఎంత తెలియదు.
ఇంకా ఉన్నాయా?
ఆడ కట్టు ఉన్నాయి.
అవునవును, 185.
185.
నెంబర్ ఇడుగున్నానా? ఇవి ఎంత?
ఇవి తెలియదు. ఆవిడ చిన్న రెండు జతలు ఉన్నాయి.
అవునా, ఎంత అవి? అవి
130, 120.
ఒకటి నెంబర్ రేపు.
76 76 40 51 31.
ಅಲ್ಲೇ ಯಾಚ್ ಬರ್ತದೆ. ಎಲ್ಲ ರೀ ತುಮ್ಮಲ್ ಬೀಡು ಸರಕಿಂದ ಬಂದಿದ್ದಾರೆ. ಹೆಂಗ ರೇಟು ಏನಂದ್ರೆ ನೋಡ್ಬೇಕ್ರಿ. ಈ ಕೇವಲ ತುಮ್ಮಲ್ ಬೀಡು ಸರಕು. ಏನು చెప్పినాను?
145. 1,65,000.
1,65,000, 1,65,000. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు నీ భాగానికి?
నాలుగు.
4 ఎద్దులు. ఇంకోటి ఉన్నాయా?
ఇంకో జత ఇంకా పెచ్చేది కావాలి.
అవునా, అవేం చెప్పినావు?
అవి 75 చెప్పాను.
175. నెంబర్ రేపు.
86 88 59 65 95.
అన్ని ఇట్లా సైజువే, సైజు.
మొత్తం సైజులే రెండు జతలు.
ఓకే తీస్తా, ఎలా తింటాను బాగా. రైట్. నీవేం రేట్ రీ?
145 చెప్తున్నా.
1,45,000. ఎన్ని వేసుకొచ్చినావు నువ్వు?
ఆరు కార్డులు వేసుకొచ్చింటే అన్ని పోయి ఇది ఒక్కడు ఉన్నాను.
ఓకే, నెంబర్ చెప్పు.
9014 25 35 37 27.
ఓకే. ఏ ఇది నీదేనా? ఇది ఎంత? ఇది 48. ఓకే, చూశారు కదా తుమ్మిడివీడు వాస అసలు ఇది ఇవ్వాల్సిందే నువ్వు, తప్పదు. ఏం చెప్పినావు?
140 చెప్తున్నా.
1,40,000, 143. మరి ఈ సైజులు తెస్తున్నారంటే మరి వీళ్ళకి మార్కెట్లో దొరుకుతున్నాయా లేదా, కాంపిటీషన్ ఎలా ఉంది అడుగుదాం. ఎట్లా మార్కెట్లో అక్కడ దొరుకుతున్నాయనా?
నార్మల్ నార్మల్ దొరకట్లే ఫసలు, చాలా బిర్రైంది.
నార్మల్ అంటావా? అది సన్న బిర్ర అయిపోయింది అదే అన్నమాట. ఓకే, అవునవును. నాగరాజ్ బర్రి ఏం చెప్పినావు?
ఆశ నేను అన్న 1,30,000 చెప్పినామన్నా.
ఎంత చెప్పినావు? 1,36,000, 136. నెంబర్ చెప్పు.
36 కాదు, 30.
30ఏనా? ఆ నెంబర్ చెప్పు.
8008348127.
ఓకే, చూసారు. ఓ ఆయన చేసి చేసి ఇదైపోయింది. తమిళ సరుకు ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. మరి వారి నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళంతా మరి ఏది మాట్లాడుకున్నా కూడా వాళ్ళందరూ ఒకే కలిసి తిరుగుతూ ఉంటారు. మీరు ఎవరైనా కావాలంటే నేరుగా మాట్లాడుతారు. ఏ మీ పొద్దు అంతా మెజ్జి దాకా వచ్చినట్లు అందరూ అంత డల్ అయిపోయారు ఈ పొద్దు.
గత కొట్టేది కొద్ది.
అవు కదా. ఎంత చెప్పినా మీవి?
130, 120,
130. ఇవి 120. ఓకే, నెంబర్ చెప్పినా?
76 61 98 35 66.
ఓకే, చూసారు కదా మొత్తం సరుకు అయితే ఈరోజు.
61 కాదు, నంబర్ ఫాల్ట్ చెప్పాను.
ఇదో సార్ చెప్పు.
76 71.
76 71.
98.
98.
35.
35.
66.
66. ఓకే, సరే. సరే.
75.
ఏం చెప్పిన?
1.75 చెప్పిన.
ఓకే, నెంబర్ చెప్పు.
93 47 88 10 75.
ఓకే, ఉండు. ఒకే జతేనా?
మూడు జతలు ఏం కొంచెం రెండు జతలు పోయినా ఒక జత ఉన్నది.
అట్లే అట్లే. మరి మొత్తం మార్కెట్ జూన్ జూలై 1వ తారీఖు జరిగినటువంటి Pattikond ఎద్దుల మార్కెట్లో ఇది. Thank you. మరొక వీడియోలో కలుసుకుందాం. ఏ విధంగా ఉందో వీడియో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.